ఆషాఢమాసాన్ని అందరూ శూన్యమాసం అంటుంటే పురిలో ఉన్నటువంటి జగన్నాథుడు ఆషాఢమాసం రాగానే రెండవ రోజున రథోత్సవం చేయించుకుంటున్నాడా? ఇదేమిటి? అందుకే హిందూ సంప్రదాయాల మీద మాకు నమ్మకం లేదు అంటుంటారు చాలామంది. ఓ పక్క ఆషాఢమాసం శూన్యమాసం అంటారు, ఇంకో పక్క ఉత్సవాలు చేస్తుంటారు అని దుర్విమర్శ చేస్తారు. ఎందుకని? బుద్ధి లేదు కాబట్టి, విషయాన్ని తెలుసుకుందామనే ఆలోచన కూడా లేదు కాబట్టి. ఈ నేపథ్యంలో మొత్తం పురి జగన్నాథస్వామి ఆలయంలోనికి వెళ్ళి మొత్తం ఆలయాన్ని అంతటినీ అలా పరిక్రమించి, అంటే తిరిగి సర్వ విశేషాల్ని చూద్దాం. శూన్యమాసం అంటే అర్థం మానవులు అయినటువంటి మనకి శుభకార్యాలు ఉండకూడదు, దేవతలకి మాత్రమే శుభకార్యాలు ఉండాలి అని అర్థం తప్ప శూన్యమాసం అంటే ఎవ్వరికీ ఏ విధమైనటువంటి శుభకార్యాలు ఉండకూడదని దాని అర్థం కాదు. అంచేతనే అనేకమైనటువంటి ఉత్సవాలు దేవతలవి, ఋషులవి, ఇతరులవి అన్నీ కూడా ఆషాఢంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. సరే, మనం ఇప్పుడు ఈ ఆలయం యొక్క విశేషాలన్నిటినీ అనుకుందాం. ఈ మహానుభావుడు ఎవరైతే ఉన్నారో జగత్ నాథుడు, ఆయన జగత్తుకి నాథుడు, అంటే ప్రపంచానికి ప్రభు ఆయన. అంచేతనే ఆయన ఆలయం చాలా పెద్దగా ఉంటుంది. లోకంలో మనం ఏదైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఓ చిన్న స్థలాన్నో లేదా యథాశక్తి స్థలాన్నో కొనుక్కుని అన్ని విధాలైనటువంటి సౌకర్యాలతో మనం ఏర్పాటు చేసుకుని అబ్బో మేము అంత గొప్ప మందిరంలో ఉంటున్నాము అనుకుంటాం. కానీ భగవంతుడు అలా కాదు. ఆరు వందల అరవై ఐదు అడుగుల పొడుగు, ఆరు వందల నలభై అడుగుల వెడల్పు కలిగిన పరమ విశాలమైనటువంటి స్థలాన్ని పది వందల తొంభై ఎకరాల ప్రాంగణంలో తన ఆలయాన్ని కట్టుకున్నాడు. మరి భగవంతుడు సామాన్యుడా? జగత్తుకి నాథుడు కదా. ఓ మాటని నిజాన్ని నిజంగా అనుకుంటే ప్రపంచంలో ఉన్నటువంటి దేవుళ్ళు అందరికంటే పరమ ఐశ్వర్యవంతుడు ఎవరంటే ఈయనే. అంతేకాదు, పరమ ప్రాచీనుడు కూడా ఎవరంటే ఈయనే. ఈయన ఇప్పటి దైవం కాదు. కృతయుగంలో ఈయన బదరీనారాయణుడిగా ఉన్నాడు కృతయుగంలో. అంచేతనే ఆయన ఆ ఉత్తరప్రదేశంలో ఉన్నాడు ఆ రోజున. అదే బదరీనాథ్ అని ఆలయం అంటుంటారే అది.
మళ్ళీ కృతయుగం దాటిన తర్వాత త్రేతాయుగం రాగానే ఈ దైవమే రామ ఈశ్వరం ఏదైతే ఉందో రామేశ్వరం అని మనం అనుకుంటున్నామే, ఆ దక్షిణ ప్రాంతంలో రామచంద్రుడు స్వయంగా సముద్రాన్ని దాటబోయే ముందు అక్కడ ప్రతిష్ఠింపబడ్డటువంటి ఈశ్వరుడికి నమస్కారం చేసుకుంటే ఆ ప్రదేశం రామేశ్వరం అయిందే. అదిగో అది ఈయనదే. శ్రీరామచంద్రేణ సమర్చితం రామేశ్వరాఖ్యం సతతం నమామి. ఓ సముద్రుడా, నేను నా వానర సైన్యం ఏ విధమైనటువంటి ఆధారము లేనటువంటి జలం మీదుగా వెడుతున్నాం. మాకు పడవలు లేవు, నౌకలు లేవు, మరోటి లేవు, మరోటి లేవు. ఏదో మాకు తోచినట్టుగా వారధిని కట్టుకుని వెడుతున్నాం. ఏ విధమైన ప్రమాదము మాకు కలుగకుండా ఉండేలా చేయవలసిందని అక్కడ అంతకు ముందే ప్రతిష్ఠింపబడ్డటువంటి ఈశ్వరుని లింగం ఉంటే అక్కడ పూజని చేసి బయలుదేరాడు రామచంద్రమూర్తి. ఆ రామేశ్వరమే ఇదిగో ఈ బదరీనారాయణుడు ఎక్కడైతే ఉన్నాడో ఆయనే త్రేతాయుగంలో రామేశ్వరుడిగా ఇక్కడున్నాడు. ఉత్తరంలోనేమో బదరీనారాయణుడు, దక్షిణంలోనేమో రామేశ్వరుడు. ఇక పడమర ప్రాంతానికి కానీ వెళ్ళినట్లయితే బాగా ఆలోచించి చూస్తే ద్వారకా నగరం ఏదైతే ఉందో అక్కడ సాక్షాత్తు కృష్ణుని యొక్క రూపంలో వెలిశాడు. ఇదే బదరీనారాయణుడు, ఇదే రామేశ్వరుడు, ఇదే ద్వారకలో కృష్ణునిగా వెలిశాడు ఆ పురి జగన్నాథుడు. ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి ఈ కలియుగంలో ఈ బదరీనారాయణుడు, అలాగే రామేశ్వరుడు, ఈ ద్వారక కృష్ణుడు జగన్నాథుడిగా వెలిశాడు. పూరి జగన్నాథుడు కాదు, పురి జగన్నాథుడు. పురము అంటే శరీరం అని అర్థం. పురి అంటే శరీరంలో ఉండే జగన్నాథుడు, జగన్నాథుడు అని అర్థం ఈ శరీరంలో. అందుకనే రథస్థం కేశవ దృష్ట్వా పునర్జన్మన విద్యతే అని చెప్తుంది శాస్త్రం. రథంలో ఉన్నటువంటి కేశవుణ్ణి కానీ చూసినట్టయితే మళ్ళీ జన్మ ఉండదురా, జన్మ ఉండదే. అంచేత రథంలో కేశవుణ్ణి చూడు అని. ఇది పై అర్థం. లో అర్థం ఏంటంటే ఊరికే అలా రథం వెళ్ళిపోతున్నప్పుడు ఆ లోపల ఏ నారాయణుడు ఉంటాడో ఆయన చూసేస్తే మనకి పునర్జన్మ లేదు అనేది సరికాదు. అదే అయినట్లయితే చాలామంది ఆ కేశవుణ్ణి చూశారు కాబట్టి పునర్జన్మ లేకుండా పోతే జనాభా సంఖ్య తగ్గిపోవాలి.
అది కాదు. ఆత్మానం రథినం విత్తి శరీరం రథమేవచ. శరీరాన్ని రథం అని తెలియచేసింది ఉపనిషత్తు. కాబట్టి ఈ శరీరం అనేటటువంటి రథంలో ఇక్కడ ఆ కేశవుణ్ణి కానీ నిరంతరం చూసుకుంటూ ఉంటూ ఉన్నట్లయితే మళ్ళీ పునర్జన్మ ఉండదు అని దాని అర్థం. అటువంటి పురి జగత్ నాథుడి ఆలయంలోనికి ప్రవేశిద్దాం. ఒక్కసారి ఇక్కడ నిలబడి ఎత్తుగా తలెత్తి చూడండి. పెద్దదైనటువంటి స్తంభం కనిపిస్తుంది కదూ, దాని మీదట ఏ విధమైనటువంటి తొడల భాగము లేనటువంటి ఒక ఆయన ఇలా రథాన్ని నడుపుతూ ఉన్నటువంటి కళ్యాలని పుచ్చుకొని కనిపిస్తున్నాడు పైన విగ్రహ రూపంలో. తొడలని సంస్కృతంలో ఊరువులు అంటారు. నా ఊరు విద్యేతే యస్య సహ అనూరుహు. తొడలు ఎవరికి లేవో ఆయన పేరు అనూరుడు. ఆయన రథ సారథి. రథానికి సారథి మనకి కనిపిస్తున్నాడంటే వెనుకాల రథం ఉన్నట్టు, ఆ రథంలో ఆ రథానికి సంబంధించిన యజమాని ఉన్నట్టు. అంటే సూర్యుడు స్వయంగా వెనకాల ఉన్నట్టు ఈ అనూరుడు మనకి దర్శనాన్ని ఇస్తూ ఉన్నట్టు. ఆ అనూరుడు ఎవరున్నారో సూర్య రథ సారథి, ఆయన నిరంతరం ఆ దేవాలయాన్ని అలా చూస్తూ ఉంటాడు. అంచేతనే ఈ స్తంభాన్ని అరుణ స్తంభం అని పిలుస్తారు. ఒక్కసారి ఆయనకి నమస్కారం చేద్దాం. ఎందుకని? సూర్యుడు శారీరకమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తాడు, అంటే శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తాడు, బుద్ధికి వికాసాన్ని కలిగిస్తాడు. అంచేత ఈ అనూరుడు ఆ ఎదురుగా ఉండేటటువంటి ఆలయాన్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి ఆయనకు మనం నమస్కారాన్ని చేస్తే, ఒరేయ్ నీ శరీరారోగ్యాన్ని జాగ్రత్తగా చూస్తాను, నీ బుద్ధికి సంబంధించిన అలా వికాసాన్ని కలగచేస్తాను, లోనికి వెళ్ళు అని అనుమతిని ఇస్తాడు. మనం వేళ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినట్లయితే ఆలయానికి ఎదురుగా గరుడ స్తంభం కనిపిస్తుంది. గరుత్మంతుడు పైన కనిపిస్తాడు ఇలాంటి స్తంభం పైన. ఈ పురి జగన్నాథ ఆలయానికి వెళితే అక్కడ మనం అనుకున్న అరుణ స్తంభం అంటే అనూరు స్తంభం కనిపిస్తుంది. ఆయనకు నమస్కారాన్ని చేసి, అయ్యా ఆలయంలోనికి అడుగు వేస్తున్నాను అని ఆయన అనుమతిని తీసుకుని కొద్ది నాలుగు అడుగులు వేయగానే పెద్దదైనటువంటి ద్వారం కనిపిస్తుంది, ప్రధాన ద్వారం ఆలయంలోనికి.
ఆ ఆలయానికి ఉన్నటువంటి ప్రధాన ద్వారాన్ని ధర్మద్వారం అని పిలుస్తారు. బాగా చూడండి, పెద్ద ద్వారం. ఆ ద్వారానికి ఇటుపక్క అటుపక్క పెద్దవైనటువంటి రెండు సింహపు విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. సింహాలు పెద్ద తలలతో ఆ రెండు సింహాలు మనల్ని చూస్తూ ఉంటాయి. దాన్ని ధర్మద్వారము అంటుంది శాస్త్రం. ఓ వ్యక్తి, ఆలయంలోనికి ప్రవేశిస్తున్నావు కదా, మేము సింహాలం, మాకు పంచ ఆస్యము అని పేరు. పంచ అంటే విశాలంగా ఆస్యము ముఖాన్ని కలిగినటువంటి వాళ్ళని, పెద్ద ముఖాలు కలిగినవి. మిగిలినటువంటి ఏ జంతువుల్లోనూ మృగాల్లోనూ కూడా ఇంత పెద్ద ముఖం ఉండేటటువంటివి కనిపించవు మనకి. ఆ సింహాలు రెండు చూస్తూ, ఓ వ్యక్తి, నీలో ధర్మం ఎంతుందో అధర్మం ఎంతుందో, అంటే నువ్వు ఎంత ధర్మాన్ని పూర్వం చేశావో, ఎంత అధర్మాన్ని ఇక్కడి వరకు వచ్చేంత వరకు చేస్తున్నావో వాటిని మేము గమనించాము. ఆ విషయాన్ని నువ్వు వెళ్ళబోయేటటువంటి పరమేశ్వరుడికి తెలియచేస్తాం అని ఆ ధర్మద్వారం దగ్గర రెండు సింహాలు పెద్ద కళ్ళతో పెద్ద ముఖంతో మనల్ని చూస్తూ ఉంటాయి. మరి ఏనుక్కి కూడా పెద్ద తలే ఉంటుంది కదా అనొచ్చు. ఆ మాత్రం తెలివి తక్కువ వాళ్ళు కాదు ప్రాచీనులు. సింహానికి ఉండేటటువంటి కళ్ళు ఏనుగుకి ఉండవు. సింహం అంత లోతుగా చూడగలుగుతుంది. అంచేతనే ఇది ధర్మద్వారం. ఇటు అటు రెండు సింహ విగ్రహాలు కనిపిస్తాయి. అక్కడి నుంచి అలా లోపలికి ఆ ధర్మద్వారం నుండి వెళ్ళగానే ఇరవై రెండు మెట్లు కనిపిస్తాయి. ఒకదాని వెనుక అలా ఎత్తుగా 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 ఇరవై రెండు మాత్రమే. ఎందుకని ఇరవై రెండు మాత్రమే ఉండాలి? ఏ దేవాలయంలోనికి మనం వెడుతున్నామో ఆ దేవాలయంలో ఉండేటటువంటి దైవం కంటే నిజానికి గొప్పవాళ్ళు ఎవరంటే పితృదేవతలు. అంచేతనే ఏదైనా శుభకార్యాన్ని మన ఇళ్లలో చేసుకోవాలి అని అంటే ముందు మన పితృదేవతలైనటువంటి వారు ఎవరైతే కనిపిస్తూ ఉన్నటువంటి దైవాలుగా ఉండి మనమే వాళ్ళ యొక్క సంపూర్ణమైన పంచప్రాణాలుగా భావిస్తూ అలా వారిని పెంచి నాలుగు రాళ్ళు సంపాదించుకోగలిగిన తెలివితేటల్ని, మాట్లాడగలిగినటువంటి అవకాశం ఉండే బుద్ధిని, చక్కనైనటువంటి శరీర ఆరోగ్యాన్ని ఇచ్చి ఎన్ని సంవత్సరాల వయసు వచ్చినా గట్టిగా ఉండగలిగినటువంటి తనాన్ని ఇచ్చరే ఆ పితృదేవతల సంఖ్య ఇరవై రెండు మాత్రమే.
అంచేత వ్యక్తి నీ పితృదేవతలకి నమస్కారాలని చేసుకుని ఆ తర్వాత లోపలికి వెళ్ళరా, వెళ్ళవే అని తెలియచేస్తాడు. అంచేతనే ఇరవై ఇద్దరు పితృదేవతలకి సంబంధించినటువంటి ఈ మెట్ల మీదుగా మనం పైకెక్కాలి. ఎక్కేటప్పుడు మరో విశేషం ఉంది. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. ఇదే మంత్రాన్ని జపించుకుంటూ ఒక్కొక్క మెట్టుని మనం ఎక్కాలి. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ. అక్షరాలు లెక్క పెట్టండి. శ్రీకృష్ణ గోవింద హరే మురారే పదకొండు, హే నాథ నారాయణ వాసుదేవ ఇవి పదకొండే. ఆ పై పాదంలో పదకొండు, కింది పాదంలో పదకొండు, మొత్తం ఇరవై రెండు అక్షరాల మంత్రం ఇది. అంచేత ఒక్కొక్క మెట్టుకి మన పితృదేవతల్ని తలుచుకుంటూ ఆ రెండు పాదాల నామాన్ని అనుకుంటూ అలా ఇరవై రెండు మెట్లు మనం ఎక్కాలి. సంప్రదాయం తెలిసి ఆలయాన్ని చూస్తే ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. పితృదేవతలందరికీ కూడా అధినేత ఎవరు అని ఆలోచిస్తే శంకరుడు. అంచేత ఈ ఇరవై రెండు మెట్లు ఎక్కగానే అక్కడ ఎడమ వైపున కాశీ విశ్వేశ్వరుని మందిరం కనిపిస్తుంది. కనిపించింది కదా. ఎక్కడైనా సరే దురదృష్టవశాత్తు ఏదైనా మరణం సాగినట్టయితే మొత్తం మరణానికి సంబంధించిన చేయవలసిన అన్ని కార్యక్రమాలు ముగిశాక, రే ఈ రాత్రి శివాలయంలో పడుకుని మర్నాడు స్నానం చేసి దైవ దర్శనం చేసి ఇంటికి రా అంటారు. అంచేత పితృదేవతలందరికీ అధినేత అయినటువంటి వాడు కాశీ నగరంలో ఉండేటటువంటి కాశీ విశ్వేశ్వరుడు ఈ ఆలయంలో కనిపిస్తూ ఉంటే ఆయనకి నమస్కరించుకుని, స్వామి ఆ పితృదేవతల అనుగ్రహం మాకు నిరంతరం కలుగుతూ ఉండేలా చేయవయ్యా. ఆ కనిపించేటటువంటి దైవాలుగా ఉన్న పితృదేవతల కారణంగానే ఈవేళ ఈ మాత్రం ఉద్యోగాన్ని సంపాదించుకోగలిగాను, ఇంతటి పేరు ప్రతిష్ట అన్నీ తెచ్చుకోగలిగాను అని నమస్కరించుకుంటూ వెళ్ళాలి. అయ్యో దేవాలయానికి వెళ్తుంటే మొట్టమొదట ఈ శ్మశానంలో ఉండేటటువంటి దైవాన్ని ఆరాధించడమా అనుకోకూడదు. కాశీ అనేటటువంటి ఆ పట్టణానికి వారాణసి అని పేరు. వరుణ అసి అనే రెండు నదుల యొక్క సంగమంతో ఏర్పడుతుంది వారాణసి క్షేత్రం.
ఆ క్షేత్రానికి ఉండేటటువంటి పేరు మహాశ్మశానము అని. కాశీకి ఉండే పేరు మహాశ్మశానము అని. కానీ అతి పవిత్రమైనటువంటి నగరం. అక్కడికి వెళ్ళినట్లయితే ఏ విధమైనటువంటి అశుచి ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతుంది అని శాస్త్ర సంప్రదాయం. అంచేత ఆ కాశీ విశ్వేశ్వరునికి నమస్కారాన్ని చేసుకుని కొద్ది ముందుకెళ్ళాలి. పెద్దదైనటువంటి గోపురం అలా ఎత్తుగా కనిపిస్తుంది. దాన్ని తమో గోపురము అంటారు. తమోగుణం, తమోగుణం అంటే విపరీతమైనటువంటి ప్రతీకారం, హింస, ద్వేషం, పగ, ఏవేవో ఆలోచనలు కలిగి ఈ వ్యక్తి పెడతాడే ఆ తమో గోపురం ఈ వ్యక్తికి సంకేతంగా ఉంటుంది. భగవంతుడు ఆ మందిరంలో ఉండడు, ఖాళీగా ఉంటుంది ఆ మందిరం. ఎందుకని? భగవంతుడు ఎవరికి కనిపిస్తాడంటే ఈ తమస్సుతో నిండిన గోపురంలా మనం ఉన్నామే, ఈ శరీరం తమోమయ గోపురం అయినట్టయితే భగవంతుడు ఇక్కడ కనిపించడు రా అని తెలియచేస్తూ ఈ తమోగురాన్ని తమో గోపురాన్ని ఎదురుగా చూపిస్తారు మనకి. అక్కడ ఏ దేవుడు ఉండడు. కానీ ఆ తమో గోపురానికి ఎడమవైపున చక్కనైనటువంటి బాలకృష్ణుని యొక్క విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. కృష్ణ మందిరం అక్కడ. ఆయన ఎలా ఉంటాడో ఒక్కసారి తొంగి చూద్దాం. పెద్దదైనటువంటి రావియాకు మీద అలా కుడి కాలి బొటన వేలిని నోట్లో పెట్టుకుని వచ్చే పోయే మనందరినీ గమనిస్తూ స్పష్టంగా చిరునవ్వుని నవ్వుతున్నట్టుగా కనిపిస్తాడు. ఈ తమో గోపురానికి బాలకృష్ణుడికి ఏమిటి సంబంధం అనిపిస్తుంది మనకి. అందుకనే ప్రాచీనులలా అనిపించాలనే, అలాంటి ఆలోచన కలగాలనే ఇట్లాంటి ఆలయాల్ని ఈ పద్ధతిగా నిర్మిస్తారు.